గ్రే కలర్ అండి. సో ఈ శారీ చూడండి, వీటిలో 5 కలర్స్ వస్తాయండి. మీకు కావాలంటే సింగిల్ శారీ కూడా ఇండియాలో ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తాము. లేదు మీకు బల్క్లో హోల్సేల్ ప్రైజెస్ కావాలన్నా సప్లై చేస్తాం. సో ఇక్కత్ డిజైన్స్ చాలా బాగుంటాయి. మీకు ప్రింటెడ్లో వస్తుంది ఇక్కత్ డిజైన్ అనేది. యాజ్ టీజ్గా మీకు శారీ అంతా కూడా చూడండి, 100 కౌంట్ వచ్చేసి బోర్డర్స్ మీకు బార్డర్ కానీ శారీ కానీ కనిపించే ప్రింట్ అంతా కూడా ఇక్కత్ ప్రింట్స్ వస్తున్నాయి. ట్రెడిషనల్ వేర్కి చాలా బాగుంటాయండి. సో కలంకారీ లుక్స్ అందుకే స్పెషల్గా అడుగుతూ ఉంటారు. సో ఇవి మంచి క్వాలిటీ ఉన్న కాటన్ ఫ్యాబ్రిక్ మీద ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. లైఫ్ టైం ఎక్కువ వస్తుంది. మీరు ఎప్పుడు వాష్ చేసి శారీ యూజ్ చేస్తున్నా చాలా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు అన్నీ ఒకే దగ్గర చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు రీసెంట్గా cotton tops with price of 350 రూపీస్కే విత్ లైనింగ్ వస్తుందండి. 350 రూపీస్లోనే లైనింగ్ వస్తుంది. ఒక్కటి కూడా ఆర్డర్ చేయొచ్చు, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. వీటితో పాటు లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ Gadwal sarees, handloom items, printed cottons, అన్ని రకాల చీరలు అయితే మీకు వెబ్సైట్లో కూడా ఉన్నాయి. ఒకసారి వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు మీరు. ఈ వీడియోలో కలంకారీ శారీస్తో పాటు పల్లవి కాటన్స్ చూపిపోతున్నాను. వీడియోలోకి అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs Pallavi cotton sarees. ఈ మోడల్స్, ఈ డిజైన్ అంతా పల్లవి కాటన్ అండి. మీకు మొత్తం డిజైన్ ఏదైతే కనిపిస్తుందో శారీలో హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. Pallavi cotton with hand block design with మీకు బార్డర్స్ చూసుకుంటే బాటమ్ వచ్చే బార్డర్ అంతా క్లాసికల్ డిజైన్ యాజ్ టీజ్గా మీకు కలంకారీ ప్యాటర్న్ షేడ్ వస్తుంది. Hand block design, above pattern, above border ఏమో స్మాల్ బార్డర్. రిమైనింగ్ శారీ అంతా చూసుకుంటే మీకు పింక్ కలర్, బేబీ పింక్ కలర్లో 100 count pure cotton fabric with light weight 5.50 metres sari length వస్తుంది. వీటిలో ఇంకొక హైలైట్ కాంబినేషన్ బ్లౌజ్ ఏదైతే వీళ్ళు ఇస్తున్నారో 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ అనేది మొత్తం hand block design all over వస్తుంది. ఇలాగా యాజ్ టీజ్గా మీకు బాటమ్ బార్డర్లో వచ్చిన డిజైనే వస్తుంది. పైట్ చింగ్ చూసుకుంటే 1 మీటర్ చూడండి ఎంత బాగుందో. Sari price 799 rupees free shipping. And ఇందులో గ్రే కలర్ అండి. సో ఈ శారీ చూడండి, వీటిలో 5 కలర్స్ వస్తాయండి. మీకు కావాలంటే సింగిల్ శారీ కూడా ఇండియాలో ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తాము. లేదు మీకు బల్క్లో హోల్సేల్ ప్రైజెస్ కావాలన్నా సప్లై చేస్తాం. అండ్ చూడండి ఇలా వస్తుంది శారీ. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి వీటిలో వచ్చే ప్రతి బ్లౌజ్ కూడా ఇలాగ ఆల్ ఓవర్ ప్రింట్స్ వస్తున్నాయి. అండ్ పైట్ చెంగ్ చూస్తే సో చూడండి 1 మీటర్ ఉంటుందండి పళ్ళు, ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా ప్రతి శారీ ఫొటోస్ మీకు పంపిస్తాము. మీరు క్లియర్గా చెక్ చేసి మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ మర్చిపోకండి, మన కలెక్షన్స్ అన్నీ మీరు వెబ్సైట్లో కూడా చెక్ చేయొచ్చు. ప్రతి కలెక్షన్ మీకు వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది.
అండ్ ప్రతిదీ వెబ్సైట్లో మీకు అవైలబుల్ ఉంటాయండి. వెబ్సైట్లో క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ మీకు వాట్సాప్లో కూడా credit card payments, debit card payments, all types of payment accept చేస్తాం. జస్ట్ మీరు ప్రజెంట్ వీడియోలో శారీస్ వాట్సాప్ నుంచి అండ్ ఇంకా కలెక్షన్ చెక్ చేయాలంటే వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయొచ్చు అండి. ఈ మోడల్లో last sari and Pallavi cotton with hand block డిజైన్లో డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ అంతా కూడా. ఇవి లుక్ వైజ్గా చాలా బాగుంటాయండి. అది కాక మీకు పల్లవి కాటన్ అంటే బ్రాండెడ్ ఐటమ్ అండి. సో క్వాలిటీ మాత్రం ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. అండ్ ఈ శారీస్కి పైచింగ్ చూస్తే మీకు సో ఇలా వస్తుంది. Prices 799 rupees free shipping. And ఇప్పుడు మీకు చూపిస్తున్న డిజైన్స్ కలంకారీ ప్యాటర్న్స్. చాలామంది ఈ మధ్య అడుగుతున్న డిజైన్స్లో కలంకారీ ప్యాటర్న్స్ ఒకటండి. రీసెంట్గా మనం వీడియో కూడా చేసాం, పెన్ కలంకారీ మోడల్స్లో చూపించాము. ప్రజెంట్ మీకు పెన్ కలంకారీ కావాలన్నా అవైలబుల్ ఉందండి, స్టాక్ ఉంది. లాస్ట్ టైం మనం వీడియో చేసాం అది. ఒకవేళ పెన్ కలంకారీ ఫొటోస్ కావాలన్నా మీకు పంపిస్తాం. ఇప్పుడు చూపించేవి ఇంకొంచెం డిఫరెంట్గా చూపిపోతున్నాం. With two side border grey colour combination వచ్చింది. శారీ అంతా కూడా హాఫ్ వైట్ కలర్స్ వచ్చేసి చూడండి, శారీ మొత్తం మీకు కలంకారీ ప్యాటర్న్. వీటిలో వచ్చే శారీస్ అన్నీ హాఫ్ వైట్ కాంబినేషనే వస్తాయి, బట్ బోర్డర్ కలర్స్ మాత్రం డిఫరెంట్గా. అండ్ ఈ శారీకి వచ్చే బ్లౌజ్ కూడా యాస్టీస్గా మీకు బోర్డర్తో మ్యాచ్ అవుతూ ఇలాగ ఆల్ ఓవర్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది, 80 centimetres combination. And పైట్ చింగ్ చూడండి, 1 మీటర్ పైట్ చింగ్ మాత్రం ఇందులో హైలైట్ అని చెప్పుకోవచ్చు. Sari price 750 free shipping. And ఇందులో ఇంకొక beautiful colour red colour border. చెప్పాను కదా కలర్స్ అయితే sari colour same, but borders red colour border వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా. సో క్వాలిటీ మాత్రం 100 కౌంట్ అండి. వీడియోలో చూపించే ప్రతి శారీ మీకు 100 కౌంట్ క్వాలిటీతో వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది. కలంకారీ ప్యాటర్న్స్ అనేవి ట్రెడిషనల్ వేర్కి చాలా బాగుంటాయండి. సో కలంకారీ లుక్స్ అందుకే స్పెషల్గా అడుగుతూ ఉంటారు. సో ఇవి మంచి క్వాలిటీ ఉన్న కాటన్ ఫ్యాబ్రిక్ మీద ఉంటే ఇంకా చాలా బాగుంటుంది, లైఫ్ టైం ఎక్కువ వస్తుంది. మీరు ఎప్పుడు వాష్ చేసి శారీ యూజ్ చేస్తున్నా చాలా మంచి లుక్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇవే కాకుండా కలంకారీలో పెన్ కలంకారీ డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు సెండ్ చేస్తాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేసి అడగొచ్చండి, పెన్ కలంకారీ డిజైన్ సెండ్ చేస్తాము. అండ్ ఇందులోనే ఆరెంజ్ కలర్ చూడండి, చాలా బాగుంది ఆరెంజ్ కలర్ కూడా. ఇవి వీడియోలో మీకు అర్థం కాకపోయినా క్లియర్గా ఫొటోస్ మేము పంపిస్తాము. ప్రతి శారీ ఫొటోస్ మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి ఇంకా ఏమైనా ఫ్యాబ్రిక్ గురించి or shipping details, payment details మీకు డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. కలంకారీ శారీస్లో ఈ హాఫ్ వైట్ డిజైన్స్ వస్తూ బోర్డర్స్ ఎల్లో కలర్ వచ్చింది కదా, ఈ model last colour with blouse combination, blouse border and మీకు పైట్ చెంగ్ మాత్రం చాలా బాగుంటుంది, ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 750 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఇంకొక బ్యూటిఫుల్ కలంకారీ ప్యాటర్న్ శారీస్. ఈ శారీస్ కూడా యాజ్ టీజ్గా మీకు ప్యూర్ 100 కౌంట్ ఫ్యాబ్రిక్ మాత్రమే వస్తుందండి. అండ్ శారీస్లో మీకు చూసుకుంటే ఎబో బార్డర్ అనేది స్మాల్ బార్డర్, బాటమ్ బార్డర్ మొత్తం కూడా మీకు కలంకారీ డిజైన్. అండ్ శారీ మీకు మొత్తం చూడండి డిజైన్ లోటస్ ఫ్లవర్స్ డిజైన్స్తో ఫ్లోరల్ డిజైన్లో మీకు మొత్తం శారీ వచ్చింది.
బట్ బాటమ్ మాత్రం ప్యూర్ కలంకారీ. ఇలాగా ఈ కలంకారీ ప్యాటర్న్ వచ్చింది. వీటికి మ్యాచింగ్ బ్లౌజెస్ చూడండి, మొత్తం all over printed blouses as టీజ్గా వస్తుంది శారీ డిజైన్తో పాటు బ్లూ కలర్ షేడ్లో. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీకి సో చూడండి 1 మీటర్ ఎంత బాగుందో శారీ అయితే. Saree price 740 rupees free shipping. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ మాత్రం, వెయిట్ అసలు ఉండదు. మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు, కంఫర్ట్ ఉంటుంది కాటనే కాబట్టి. జస్ట్ మీరు కలంకారీ మోడల్స్ కావాలని చూస్తుంటే మాత్రం ఒకసారి డిజైన్స్ చెక్ చేయండి. సో డిజైన్స్ బాగున్నాయి, మీకు క్వాలిటీ మాత్రం బాగుంటుంది. మీకు డిజైన్స్ నచ్చితే వెంటనే మీరు ఆర్డర్స్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక పేమెంట్స్ అనేవి మీకు ఈ శారీస్ మీరు ఆర్డర్ చేసినామంటే మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ మీకు పంపిస్తాము. బట్ ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ బ్లాక్ కలర్లో కూడా అవైలబుల్ ఉందండి శారీ. చూడండి, బ్లాక్ కలర్ బోర్డర్ వచ్చింది శారీ అంతా. మీకు ప్యాటర్న్ ఒకటే, డిజైన్ ప్యాటర్న్స్, కలర్స్ మాత్రం డిఫరెంట్ షేడ్స్ వస్తున్నాయి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్లోనే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తున్నాయి. అండ్ పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో last colour classical yellow colour shade వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కలర్స్ మాత్రం పోవండి. చాలామంది కలర్స్ గురించి అడుగుతున్నారు కదా, మీకు కలర్స్ ఏం పోవు ఇవన్నీ కూడా. Prices 740 rupees free shipping. And ఇందులోనే మీకు ఇప్పుడు ఇక్కత్ డిజైన్స్ చూపిస్తున్నాను వీడియోలో. సో ఇక్కత్ డిజైన్స్ చాలా బాగుంటాయి, మీకు ప్రింటెడ్లో వస్తుంది ఇక్కత్ డిజైన్ అనేది. యాజ్ టీజ్గా మీకు శారీ అంతా కూడా చూడండి, 100 కౌంట్ వచ్చేసి బోర్డర్స్ మీకు బార్డర్ కానీ శారీ కానీ కనిపించే ప్రింట్ అంతా కూడా ఇక్కత్ ప్రింట్స్ వస్తున్నాయి. అండ్ ఈ శారీకి వచ్చే బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ మాత్రం ఇదంతా ప్రింట్లోనే వస్తుందండి. మీకు ఇంత బ్యూటిఫుల్ డిజైన్ 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే సో 1 మీటర్ ఇలాగా. శారీ ప్రైస్ మీకు సేమ్ ప్రైస్ అండి, 740 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే డార్క్ బ్రౌన్ అండి, అంటే సపోటా కలర్ కాంబినేషన్ వచ్చింది శారీ అంతా, చాలా బాగుంది. వీటిలో 5 కలర్స్ వస్తాయి. మీరు సెలెక్ట్ చేసుకున్న శారీ మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. అండ్ ఇంకా మోర్ కలెక్షన్స్ కావాలంటే వెబ్సైట్లో చూడండి. మీకు వెబ్సైట్లో బ్లౌజ్ పీసెస్, మీకు బ్లౌజ్ పీసెస్ కంచి ఈచ్ బ్లౌజ్ మీకు 140 రూపీస్ స్టార్టింగ్ ఉంది. బ్లౌజ్ పీసెస్ నుంచి పోచంపల్లి డిజైన్స్ 3000 రూపీస్ వరకు కలెక్షన్ ఉంది. ఒకసారి చెక్ చేయండి, అక్కడ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చండి. వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాము. డైలీ లేటెస్ట్ కలెక్షన్స్ మీకు వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేస్తూ ఉంటాం. ప్రజెంట్ వాట్సాప్లో మీకు ఈ కలెక్షన్ కూడా అప్డేట్ అయ్యి ఉందండి. నేను చూపించే కలెక్షన్ కూడా వాట్సాప్లో అప్డేట్ చేశాము. ఇలా డైలీ కలెక్షన్ చెక్ చేయడానికి ఇప్పుడే వాట్సాప్లో జాయిన్ అయ్యి కలెక్షన్స్ అనేవి మీరు చెక్ చేయొచ్చు. మీకు ఏ రోజు కలెక్షన్స్ నచ్చితే ఆ రోజు వెంటనే ఆర్డర్స్ చేయొచ్చండి. అండ్ ఇందులోనే red colour, so red colour interest చూపిస్తూ ఉంటారు చాలామంది. రెడ్ విత్ బ్లాక్ కలర్లో వచ్చింది sari, ikat design and blouse combination లాగా. అండ్ పళ్ళు చూడండి, ఇలా ఉంటుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with blue colour వచ్చింది, ఇక్కత్ ప్రింటెడ్ శారీ. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వచ్చింది. చూడండి ఎంత బాగుందో, మిస్ కాకండి. కలెక్షన్ చాలా బాగుంది. ఇలా ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్లోనే మన హ్యాండ్లూమ్ కలెక్షన్ మీకు ఉంటుందండి. ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటాయి. వీటి prices 740 free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful Pallavi cottons, kalamkaris, ikat designs మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.